టాలీవుడ్ని వేణుస్వామి వదిలేలా లేడు. పరిశ్రమలో జరుగుతున్న వరుస వివాదాలకు తానే కారణమంటున్నాడు. తనను పరిశ్రమ ఇబ్బంది పెట్టింది, అందుకే ఈ విధంగా మూల్యం చెల్లిస్తుంది అంటూ తాజా ఇంటర్వ్యూలో కీలక కామెంట్స్ చేశాడు. మరి వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. వేణుస్వామి పరిచయం అక్కర్లేని పేరు. జాతకాల పేరిట ప్రముఖులపై వేణుస్వామి చేసే కామెంట్స్ వివాదాస్పదమవుతూ ఉంటాయి. ప్రభాస్, పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సెలబ్రిటీస్ పై వేణుస్వామి అనుచిత కామెంట్స్ చేశారు. వారి అభిమానులను ఇబ్బంది పెట్టాడు. గతంలో సమంత, నాగచైతన్యల వైవాహిక బంధాన్ని ఉద్దేశిస్తూ వేణుస్వామి వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. విడిపోతారని అన్నాడు. నిజంగా వారిద్దరూ విడాకులు తీసుకోవటంతో నేను చెప్పింది జరిగింది అంటూ అభిమానుల మనోభావాలు దెబ్బతీశాడు. ఇక ఆగస్టు ఎనిమిదిన నాగచైతన్య మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. శోభితా ధూళిపాళ్లతో రెండేళ్లకు పైగా డేటింగ్ చేసిన నాగచైతన్య ఇటీవల వివాహం కూడా చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ ప్రకటన వచ్చిన వెంటనే వేణుస్వామి రంగంలోకి దిగాడు. శోభిత, నాగచైతన్యల బంధం కూడా చిరకాలం సాగదు, ఒక మహిళ కారణంగా విడిపోతారు, అసలు నాగచైతన్యకు తండ్రయ్యే యోగం లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశాడు. వేణుస్వామిపై నాగార్జున ఫైర్ అయినట్టు సమాచారం. వేణుస్వామి మీద కేసు పెట్టడంతో లీగల్ ట్రబుల్స్ ఫేస్ చేశాడు. టీవీ ఫైవ్ మూర్తితో కూడా వేణుస్వామికి వివాదం నడిచింది. టీవీ ఫైవ్ మూర్తి డబ్బులివ్వాలంటూ బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ల నుండి మాకు ప్రాణహాని ఉందని వేణుస్వామి దంపతులు ఆరోపణలు చేశారు. ఈ కేసు కూడా కోర్టులో నడుస్తోంది. కాగా ఇటీవల పరిశ్రమలో వరుస వివాదాలు నెలకొన్నాయి. కొడుకు మనోజ్తో మోహన్ బాబుకు గొడవలు జరిగాయి. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. ఈ విపరీతాలకు కారణం తానే అంటున్నాడు వేణుస్వామి. తనను టాలీవుడ్ ఇబ్బందులకు గురి చేసింది, దాని పర్యవసానాలే ఇవి. నేను ఆగస్టులోనే టాలీవుడ్ గింగిరాలు తిరుగుతుందని చెప్పాను. భవిష్యత్తులో ఇంకా విపరీత సంఘటనలు చోటు చేసుకుంటాయని భయపెట్టే ప్రయత్నం చేశాడు వేణుస్వామి. వేణుస్వామి వీడియో వైరల్ అవుతోంది. కాగా వేణుస్వామి జాతకాలను నమ్మే చిత్ర ప్రముఖులు కూడా ఉన్నారు. ఆయనతో పూజలు జరిపించటం ద్వారా జీవితంలో శుభాలు జరుగుతాయని నమ్ముతారు. టాప్ హీరోయిన్ రష్మిక మందన వేణుస్వామి భక్తురాలని చెప్పొచ్చు. డింపుల్ హయాతి, నిధి అగర్వాల్ సైతం వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించారు.